ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అర్చకుల తరఫున తెనాలి బ్రాహ్మణ పరిషత్ ధన్యవాదాలు తెలియజేశారు. అధికారంలోకి వచ్చిన 60 రోజుల్లోనే బ్రాహ్మణులకు మేలు చేసే విధంగా మీరు తీసుకొచ్చిన నిర్ణయం చాలా సంతోషమని, ధూపదీప నైవేద్య పథకానికి 5,000 నుండి 10,000 రూపాయలు, జగనన్న గోరుముద్ద పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం బ్రాహ్మణులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బ్రాహ్మణులకు కూటమి ప్రభుత్వం అండగా ఉందని చెప్పుకోవటానికి గర్వంగా ఉందన్నారు. దానికి 60 రోజులు తీసుకున్న నిర్ణయాలే నిదర్శనమన్నారు. గత ప్రభుత్వంలో మరుగున పడిన ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్ నిధులు కేటాయించి పేద బ్రాహ్మణులకు ఆర్థిక చేయూత ఇవ్వాలని ముఖ్యమంత్రిని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కోటా పార్థసారథి, సెక్రటరీ చింతపల్లి సాయి కిరణ్, ట్రెజరర్ కామరాజుగడ్డ రామచంద్రమూర్తి, ఉపాధ్యక్షులు కాజా శ్రీనివాస్, పోతుకుచ్చి వెంకట ధనుంజయరాం, పులిపాక లక్ష్మణ్ కుమార్, జాయింట్ సెక్రటరీ గడియారం శివకుమార్, కార్యవర్గ సభ్యులు జూపూడి ప్రవీణ్, భీమరాజు సురేష్, కొండేపి శ్రీనివాసులు పాల్గొన్నారు.
ప్రభుత్వం తరఫున బ్రాహ్మణ సేవా సంఘం వారు కృతజ్ఞతలు తెలియజేస్తూ కదం విషయాల్లో పెండింగ్లో ఉన్న బ్రాహ్మణ సమస్యలు కూడా వాళ్ళు కాల ప్రతిపాదనగా మా అభివృద్ధికి కూడా దోహదపడతారని కోరుకుంటూ మేము ప్రభుత్వం ఇంకా కొత్త కొత్త నిర్ణయాలు బ్రాహ్మణ సంక్షేమాన్ని చేస్తుందని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ధూపదీప నైవేద్యానికి 5,000 ఉన్నదాన్ని 10,000 చేసినందుకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బ్రాహ్మణుల అందరి తరపున, అర్చకుల తరపున తెనాలి బ్రాహ్మణ పరిషత్తు కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే గత ప్రభుత్వంలో మధ్యాహ్న భోజన పథకానికి జగనన్న గోరుముద్ద అని పేరు పెట్టిన దానికి అన్నమో రామచంద్ర అని ఏ వేళలో వచ్చినా అన్నం పెట్టగలిగిన ఆమె శ్రీ డొక్కా సీతమ్మ గారిని పేరు పెట్టడం ఎంతో ఆనందదాయకం.
కొత్త ప్రభుత్వం వచ్చిన 60 రోజుల్లో బ్రాహ్మణుల పట్ల ఉన్న బాధ్యతగా ఈ డొక్కా సీతమ్మ గారి పేరు, అలాగే అర్చకుల మీద 5,000 ఉన్నదాన్ని 10,000 చేయటం చాలా ఆనందదాయకం. ఇది బ్రాహ్మణులు అందరికీ కూడా ఆధ్యాత్మిక ఆగమనాన్ని కాపాడాల్సిన బాధ్యతగా దీన్ని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే చట్టసభల్లో ఏ పథకం ఒక్క సీటు కూడా ఇవ్వలేదని కొంతమంది బ్రాహ్మణులకు ఇవ్వలేదని బాధపడుతున్న వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి బ్రాహ్మణుడికి ఉపయోగపడే విధంగా తీసుకుంటున్న నిర్ణయాల్ని యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణులందరూ కూడా సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే 2014లో టీడీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్ స్థాపించడం జరిగింది బ్రాహ్మణుల కొరకు. అప్పుడు అన్ని చాలా పథకాలు జరిగినాయి. ఆ పథకాల్లో కూడా చాలామంది లబ్ధిదారులు బ్రాహ్మణులు అందరూ కూడా తీసుకోవటం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ కార్పొరేషన్ మరుగున పడింది. కావున మళ్ళీ టీడీపీ ప్రభుత్వ హయాంలో అర్చకుల మీద ఉన్న ప్రేమతో, బ్రాహ్మణుల మీద ఉన్న ప్రేమతో ధూపదీప నైవేద్యానికి 5 నుంచి 10 చేశారు. అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్కి కూడా తగిన నిధులను కేటాయించి వాహనమిత్ర, అలానే కొన్ని స్కాలర్షిప్ పథకాలు, గరుడ సేవ అన్నీ కూడా పెట్టాలని కోరుకుంటున్నాము. బ్రాహ్మణ కార్పొరేషన్ని పూర్వ వైభవం తీసుకొచ్చి నిధులు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకోవటం జరుగుతుంది.